హాయ్ ఫ్రెండ్స్, నాకు ఒక చిన్న డౌట్, చిన్నప్పటి నుంచి ఉంది డౌట్, నాకు ఎవరు తీర్చలేదు, ఇప్పుడు మీరు తీర్చాలి. నేను ఎవరిని అడగలేదు కూడా, ఏం లేదు. ఇప్పుడు మనకు పది రోజులు ఇప్పుడు బతుకమ్మ సెలవులు కదా పిల్లలకి, వాళ్ళకి ఈ పది రోజులు ఎంజాయ్ చేయడానికి ఎంజాయ్ ఉండనియొచ్చుగా. ఆ సబ్జెక్ట్ చదవాలి, ఈ సబ్జెక్ట్ చదవాలి, రోజుకో సబ్జెక్ట్ చదవాలి, ఇన్ని హోంవర్క్స్ ఇస్తారు కదా. మరి హాలిడేస్ ఎందుకు అంటారండి? అసలు ఇంటికాడ స్కూల్ అనాలి. అది ఇంటికాడ వచ్చిన కాడ నుంచి రాసిడే పాపం పెట్టుడే, ఊరైనా పోయినా గానీ ప్రశాంతంగా ఉండరు. అదే ఆలోచన, వామో హోంవర్క్ ఉంది, వామో హోంవర్క్ ఉంది, వామో హోంవర్క్ ఉంది, అదే పిచ్చిలో ఉండరు పాపం. వాళ్ళు ఎంజాయ్గా ఆడుకోరు, తినరు, తిరగరు, చెందరు. అవును ఫ్రెండ్స్, చిన్నప్పుడు నేనైతే అట్లే అనుభవించిన. మా అమ్మమ్మ ఊరు పోయినప్పుడు మళ్ళీ ఇంటికి పోయేకల్లా వామో హోంవర్క్స్ ఉన్నాయి, రేపు స్కూల్ అని భయం అయ్యేది. ఇప్పుడున్న పిల్లలు కూడా అంతేనండి. మా పిల్లలు అయితే ఆ హోంవర్క్స్ మొత్తం రాసుకున్నారు, అమ్మ వాళ్ళ ఇంటికి పోవాలని రాసుకునే ఉన్నారు పాప. రెండు రోజుల నుంచి సెలవులు ఇచ్చిన కానీ రాసుకున్నారు. కానీ నాకు ఈ డౌట్ అట్లా అక్క చదువు రావద్దని. రా చదువు ఎప్పుడు వచ్చే చదువు మూడు వందల అరవై ఐదు రోజుల్లో రాంది, పది రోజులనే పోతుంది వాళ్ళకి చదువు. అసలు ఎన్ని హోంవర్క్స్ ఇవ్వద్దు అసలు గవర్నమెంట్ మటుకి. నేను ఇదొకటి ఖండిస్తున్నా, నాకు ఇష్టం లేదు అసలు ఈ హాలిడేస్ లో మటుకు పిల్లలు హోంవర్క్ ఇవ్వటం. ఓకేనా, వాళ్ళకి ఇష్టం ఉంటే చదువుతారు, లేకపోతే లేదు. ఆ స్కూల్కి వచ్చినప్పుడు చదివిరండి, ఏంది ఈ బాధలన్నీ వాళ్ళకి పాపం. మీకు కూడా ఇలా అనిపిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చిన్నప్పుడు నేను కూడా ఈ హోంవర్క్ లేదు అది ఇది అనుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే, ఇప్పుడు మన పిల్లలకి ఇచ్చి అవునక్క అనుకున్న వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, ఓకేనా. ఎంతమంది నాలాగా ఫీల్ అయ్యారో నాలాగా ఉన్నారో తెలుసుకుంటా, ఓకేనా. బాయ్.